ఆల్ టైమ్ రికార్డుకెక్కిన గోల్డ్ రేట్. నేషనల్ మార్కెట్ లెక్క ప్రకారం 1,10,500 ఉంటే, ఇంటర్నేషనల్ మార్కెట్ పరంగా చూసుకుంటే 1,12,800 పలుకుతోంది తులం బంగారం. ఈ రేంజ్లో పెరగటానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిస్థితులు, యుద్ధాలు, టారిఫ్లు, దేశాలన్నీ పెంచుకుంటున్న గోల్డ్ నిల్వలతో బంగారానికి డిమాండ్ ఫుల్గా ఉంది. అందుకే రోజుకో 1000 చొప్పున పెరుగుతూ పోతోంది బంగారం. కామన్ పీపుల్ పెరుగుతున్న గోల్డ్ రేట్ని చూస్తూ కొన్ని రోజులు పోతే ఇంకా మ్యూజియంలో పెడితే చూసి రావడం తప్ప కొనలేని పరిస్థితి వస్తుందేమో అని భయపడుతున్నారు. కాయిన్కి మరో సైడ్ చూస్తే గోల్డ్ తాకట్టు పెట్టిన వాళ్ళకి మాత్రం శుభవార్త అని చెప్పొచ్చు. ఎలా అంటే వడ్డీలు, రినివల్లు చేసుకునే బదులు సింపుల్గా ఆ గోల్డ్ని విడిపించుకుని అమ్మేసుకుంటే అప్పులు, లోన్స్ అన్నీ తీరిపోయి లాభాలు కూడా అందుకోవచ్చు. విడిపించడానికి డబ్బులు లేవని ఆలోచించొద్దు. వెంటనే శర్మ గోల్డ్ కంపెనీ వారి నంబర్కి కాల్ చేస్తే చాలు, ఒక్క పూటలో మీ తాకట్టు బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ ఎంతుంటే అంతకే కొనుగోలు చేసి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. మరింకెందుకు చూస్తున్నారు? వెంటనే శర్మ గోల్డ్ కంపెనీ వారి నెంబర్కి కాల్ చేయండి. మీ తాకట్టు బంగారాన్ని విడిపించుకుని మంచి లాభాలతో అమ్మేసుకోండి. శర్మ గోల్డ్ కంపెనీ, మీ తాకట్టు బంగారానికి నిజమైన బయ్యర్.